నమస్తే అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఒక గొప్ప స్వామి గురించి తెలుసుకోబోతున్నాం. అదే కోవిలంపాడు దగ్గర మిట్టపాలెం అనే గ్రామంలో వేయించేసి ఉన్న నారాయణ స్వామి గురించి అండి. చాలా చాలా మహిమగల దేవుడు. ఈయన పదిహేడవ శతాబ్దంలో సజీవ సమాధి పొందారండి. అదేవిధంగా సమాధి నుండే భక్తుల కోరికలు తీరుస్తారండి ఖచ్చితంగా. చాలా చాలా బాగుంటుంది. ప్రతి ఆదివారం కూడా ఇక్కడ భక్తులతో పండగ వాతావరణం అయితే కనిపిస్తుంది. ప్రతి ఆదివారం కూడా ఇక్కడ ఉదయమే స్వామికి పొంగలి వండి నైవేద్యం పడతారు. ఇది ఇక్కడ ఆనవాయితీ. అలాగే ఇక్కడ ఆరోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు స్వామి దగ్గర ఆదివారం రోజు అండి, స్పెషల్గా ఆదివారం ఎందుకంటే స్వామివారు ఆషాఢ బహుళ సప్తమి రోజు ఆదివారం రోజునే మహాసమాధి పొందారు. అందువల్ల ఇక్కడ ఆదివారం అనేది స్పెషల్గా ఉంటుంది. ఇక్కడ మనకి హెల్త్ బాగలేకపోయినా, ఇంట్లో సమస్యలు ఉన్నా, పొలాలవి ఏవైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ఇక్కడ నిద్ర చేసి స్వామివారి విభూది అభిషేకం వాటర్తో గనక మనం అవి మనకి ఎక్కడైతే ఆరోగ్య సమస్య ఉంటే అక్కడ, లేదా మనకి ఇంట్లో సమస్య ఉంటే ఇంటిలో చల్లుకోవడం, అలాంటివి గనక చేస్తే స్వామివారి కృప కలుగుతుందని అందరి నమ్మకం అండి. చాలా చాలా బాగుంటుంది. సో అవకాశం ఉన్నవాళ్ళు తప్పకుండా స్వామిని అయితే దర్శించుకోండి. అలాగే ఇక్కడ శివరాత్రికి ఏడు రోజులు జరుగుతాయండి. ఏడు ఏడు రోజులు మనకి సప్తాహ కార్యక్రమాలు చాలా పెద్దగా ఎత్తులో నిర్వహిస్తారు. ఇప్పుడున్న కాలంలో ఎంతోమంది మనల్ని చాలా బాధకు గురి చేస్తూనే ఉన్నారండి. వాళ్ళ ఆనందం కోసం మన సమయాన్ని వృధా చేసుకొని మనం బాధపడడం కంటే కూడా మనమందరం కూడా ఆ దైవాన్ని మనస్ఫూర్తిగా కొలిస్తే ఆ స్వామి మన పక్కనే ఉండి మనకి మంచి దారి చూపిస్తాడు. సో ఈ నారాయణ స్వామి కృప కూడా మనందరికీ కలగాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సపోర్ట్ చేయండి.